అమెరికాలోనే కాదు ప్రపంచంలోనే కు ఓ గొప్ప పేరుంది స్వయంగా నుంచి ఇతర దేశాల రహస్యాలను కనిపెట్టి చెక్ పెట్టడంలో దేశ నాయకులను కాపాడటంలో మాత్రం డిజాస్టర్ అని చెప్పొచ్చు సరిగ్గా ఇప్పుడు కూడా అదే జరిగింది మాజీ అధ్యక్షుడు మరోసారి అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న డొనాల్డ్ ట్రంప్ ని ఇరవై ఒక్కేళ్ల ఒక బచ్చ వందలాది మంది ముందే ఓ ఫ్యాక్టరీ రూఫ్ టాప్ మీదకు ఎక్కి ఏకంగా మిషన్ గన్ను ట్రంప్ వైపు మోహరించి కాల్చాడు చుట్టూ పదల సంఖ్యలో మెరుక్కులు తిరిగిన ఏజెంట్లు బయట పెన్సిలేవియా పోలీస్ బిల్డింగ్ మీద మోహరించిన కమాండోలు కానీ ఏం జరిగింది ఏజెంట్ల ఒకటి కాదు రెండు కాదు ఎనిమిది బుల్లెట్లను పేల్చాడు దొండకుడు కొద్దిలో తల తెప్పడంతో ట్రంప్ కుడి చెవిని తాకి బుల్లెట్ దూసుకెళ్లి వెనుక ఉన్న ఓ వ్యక్తి తలను చీల్చేసింది మరో బుల్లెట్ మరో వ్యక్తి ఛాతిలోకి దూసుకెళ్లింది ఒకరు చనిపోగా మరో వ్యక్తి చౌ బ్రతుకులతో పోరాడుతున్నాడు మరి సిఐఏ ఏం చేసింది మొత్తం రెండు వందల యాభై మంది ట్రంప్ భద్రతలో ఉంటారు కనీసం డెబ్బై ఐదు మంది మెరిక లాంటి సిఐ ఏజెంట్లు కాపలాగా ఉంటారు హాలీవుడ్ సినిమాలను మించిన యాక్షన్ హీరోలా కాల్చగలరు దూసుకెళ్లగలరు అనే పేరుంది కానీ వీళ్ళ తుపాకీ మాత్రం అత్యవసర సమయంలో తుస్సు తుపాకీ మంటుంది కొద్దిలో మిస్ అయింది కానీ ట్రంప్ చరిత్రలో కలిసిపోయేవారే ఇదో చరిత్రకెక్కే అసోసియేషన్ అటెంప్ట్ గా మిగిలిపోయేది కానీ ఇలాంటి అదృష్టం అరవై ఏళ్ల క్రితం అమెరికా ముప్పై ఐదవ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ కి కలిసి రాలేదు కేవలం నలభై మూడేళ్లకే అధ్యక్ష పదవిని చేపట్టి కుర్ర అధ్యక్షుల్లో ఆయన కూడా ఒకరు మంచితనం మంచి మాటకారితనం మాత్రమే కాదు సంస్కరణవాదిగా ఆయనకు పేరుంది ఈయన అత్యంత జనాకర్షణ నేతగా పేరు తెచ్చుకున్నారు సరిగ్గా ఆయన చనిపోయే ముందు కూడా ఏకంగా రెండు లక్షల మంది పదహారు కిలోమీటర్ల మేర బారులు తీరడం చూసారు ఆయన రెండవసారి ఎన్నికల్లో పోటీ చేసి సులభంగా గెలిచేందుకు పంతొమ్మిది వందల అరవై మూడు లో జోరుగా ప్రచారం చేస్తున్నారు కెనడీ పంతొమ్మిది వందల అరవై నాలుగులో లో అధ్యక్ష ఎన్నికలు ఉన్నాయి రెండవసారి మళ్లీ సులభంగా గెలవాలనుకున్నారు కానీ టెక్సాస్ రాష్ట్రం మొత్తం కొరకరాని కొయ్య మారింది దేశం మొత్తం మీద డెమోక్రటిక్ పార్టీ ఇక్కడ ఎదురెదు అధ్యక్షుడిపై జనం ఉన్నారు ఆయన పాలనా సంస్కరణలు పెద్దలకే ఉపయోగపడుతున్నాయి పేదలు అలాగే మధ్యతరగతిని వదిలేశారని తీవ్రమైన కోపం ఇక్కడ ఉంది సిఐఏ కూడా ఇదే సమాచారం అందింది కానీ చంపేందుకు ప్రజలకు ఉంటుంది అనుకోలేదు అందుకే టెక్సాస్ ప్రజల మనసు గెలుచుకోవాలని రెండు రోజుల్లో ఐదు సిటీల టూర్ ప్లాన్ చేశారు కెనడీ తన ప్రచారంతో తన మాటలతో స్పీచ్లతో ప్రజల మనసును గెలుచుకోవాలనుకున్నారు అంతేకాదు రెండవ పర్యాయంలో తానేం చేయబోతున్నానో చెప్పాలనే తాపత్రయం అయినది అందుకే పెద్ద టూర్ ప్లాన్ తో టెక్సాస్ వచ్చారు పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ పంతొమ్మిదిన కెనడీ టూర్ మొదలైంది మొదట శాన్ యాంటినో హ్యూస్టన్ లో ప్రచారం చేశారు ఆ తర్వాత మరుసటి రోజు ఫోర్ట్ వర్త్ లో ప్రచారం ముగిసింది అదే రోజు రాత్రి ఫోర్ట్ వర్త్ లో గడిపారు ఇక మరుసటి రోజు ఉదయాన్నే అంటే నవంబర్ ఇరవై ఒకటిన తాను బస చేసిన హోటల్ పార్కింగ్ ఏరియాలో మీడియాతో మాట్లాడారు కెనడీ చాలా హుషారుగా కనిపించారు సులువుగా తాను గెలుస్తాననే ధీమాలో ఉన్నారు ఆయన ఇక ఆ తర్వాత తన కాన్వాయ్ తో ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు అక్కడ నుంచి అరగంటలో డల్లాస్ లవ్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ లో దిగారు అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ ఈ డల్లాస్ టూర్ తర్వాత సాయంత్రానికి ఆస్టిన్ లో ప్రచారంతో టూర్ ముగుస్తుంది ఇక ఎయిర్పోర్ట్ దగ్గర ఎఫ్ కెనడీ తన భార్య జాకీలి కెనడీ తో కలిసి ప్రజలకు అభివాదం చేశారు వారి ఉత్సాహం చూసి ఆయన ఎంజాయ్ చేశారు ఇక జాన్ ఆఫ్ కెనడీకి ఓపెన్ టాప్ కార్లు అంటే చాలా ఇష్టం చుట్టూ చూస్తూ చేసే ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు కెనడీ అందుకే ఆయన కోసం ప్రత్యేకంగా తయారు చేసిన కారును సిద్ధం చేశారు పోలీసులు కారు వెనుక భాగంలో కెనడీ అతని భార్య కూర్చున్నారు ముందేమో టెక్సాస్ గవర్నర్ జాన్ కెల్లీ అతని భార్య కూర్చున్నారు తన ట్రేడ్ మార్క్ స్పీచ్ తో ముందే డల్లాస్ ప్రజల కోసం ఆయన ప్రిపేర్ అయ్యారు ఎయిర్పోర్ట్ నుంచి కారులో ర్యాలీగా బయలుదేరారు ముందు సీట్లో గవర్నర్ దంపతులు కూర్చున్నారు ఇక రోడ్డుకి ఇరువైపులా వేలాది జనం చేతులు ఊపుతూ అభివాదం చేస్తూ ఉన్నారు మొత్తం దాదాపుగా పదహారు కిలోమీటర్ల మేర జనం తండోపతండాలుగా వచ్చారు ప్రజలు కెనడిని చూసేందుకు ఎగబడుతున్నారు మోటార్ కెట్ పోలీసులు భద్రతను పర్యవేక్షిస్తున్నారు స్థానిక పోలీసులు కూడా పహారాగా ఉన్నారు మరోవైపు సిఐఏ ఏజెంట్లు క్లింట్ హిల్ వెనుక కార్లో కూర్చున్నారు అంతా సవ్యంగా సాగిపోతుంది అనుకున్నారు ఆయన కొంతమంది సిఐ ఏజెంట్లు దారి వెంబడి బహారాగా ఉన్నారు కొంతమంది మఫ్తీల్లో జనంలో కలిసిపోయి సెక్యూరిటీని పర్యవేక్షిస్తున్నారు మూడేళ్లుగా అధ్యక్షుడిగా ఉన్న కెనడీకి పాపులారిటీ పెరిగింది దీంతో జనం కూడా ఆయన కోసం క్యూలు కట్టారు దారిలో పూలు పట్టుకొని ఉన్నారు కానీ తీసుకునే పరిస్థితి లేదు మొదట కొంతమందికి షేక్ హ్యాండ్ ఇచ్చిన ఆయన ఆలస్యం అవుతుందని కారులో ప్రయాణం మొదలు పెట్టారు సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జనం మధ్య సంతోషంగా వెళుతున్న కెనడీ మెడలోకి బుల్లెట్ దూసుకెళ్లిపోయింది ఆ తర్వాత ముందు కూర్చున్న గవర్నర్ భుజానికి ఒకటి తాకింది అంతే ఒక్కసారిగా గందరగోళం ఏర్పడింది రెండో బుల్లెట్ కాల్చే లోపే పరిగెత్తుకు సిఐ ఏజెంట్ చెవు దగ్గర నుంచి భుజం మీదుగా మరో బుల్లెట్ వెళ్లి కెనడీ తలలోకి దూసుకెళ్లింది అంతే ఆయన కారులోనే కూలిపోయారు మరో బుల్లెట్ ముందు కూర్చున్న గవర్నర్ తొడలోకి దూసుకెళ్లింది ఒక్కసారిగా ఏజెంట్లందరూ వచ్చేసారు ప్రెసిడెంట్ చుట్టూ గుమిగూడారు వారే బుల్లెట్లను తీసుకునేందుకు సిద్ధమైపోయారు కానీ ఆ తర్వాత బుల్లెట్లు చొచ్చుకు రాలేదు గవర్నర్ కూడా ముందు సీట్లో కుప్పకూలిపోయాడు ప్రెసిడెంట్ లో చలనం లేదు ఎందుకంటే తలా మెడలో నుంచి బుల్లెట్లు చొచ్చుకెళ్లిపోయాయి వెంటనే అంబులెన్స్ లో ఇద్దరిని దగ్గరలోని పార్క్లాండ్ మెమోరియల్ హాస్పిటల్ తరలించారు అప్పటికే ఆసుపత్రి వైద్యులు కెనడై చనిపోయారని ప్రకటించేశారు తీవ్ర గాయాలతో ప్రాణాలతో బయటపడ్డాడు గవర్నర్ జాన్ అయితే బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా మొదట సిఐఐకు ఏమీ అర్థం కాలేదు పోస్ట్ మార్టంలో కూడా అదే గందరగోళం నెలకొంది చుట్టూ ప్రహరీ ఉండగా ఎక్కడి నుంచి బుల్లెట్ వచ్చింది జనంలో నుంచి వచ్చిందని కొందరు కాదు బయట నుంచి అని కొందరు వాదించారు అయితే అప్పుడే క్లూ దొరికింది గవర్నర్ తొరకు బుల్లెట్ తాకడంతో అది ఎత్తైన ప్రదేశం నుంచి వచ్చి ఉండాలి అని తాపీగా గుర్తించారు దీంతో చుట్టుపక్కల ఉన్న భవనాలన్నింటినీ కూడా పోలీసులు బ్లాక్ చేశారు కానీ అప్పటికి అరగంట ఆలస్యమైపోయింది ప్రతి బిల్డింగ్ ను పోలీసులు చుట్టుముట్టారు బుల్లెట్ ను చూసిన సిఐఏ అధికారులు స్నైపర్ షాట్ అని గుర్తించారు అయితే దగ్గరలోని టెక్సా స్కూల్ బిల్డింగ్ నుంచి బుల్లెట్ వచ్చిందని గుర్తించారు పోలీసులు ఆ భవనం మొత్తం వెతికారు ఆర అంతస్తులో ఒక దగ్గర బుల్లెట్ తో పాటు బుల్లెట్ షెల్స్ కూడా దొరికాయి పోలీసులు విచారణ చేయగా అది ఓస్వాల్ట్ అనే వ్యక్తి దానికి తేలింది కానీ అక్కడ ఓస్వాల్ లేడు దీంతో ఆ భవనంలో ఓస్వాల్ గురించి ఆరా తీయగా అతని అడ్రస్ తెలిసింది ఇంతలో పోలీసులు ఓస్వాల్ రూపురేఖలన్నింటినీ కూడా పోలీస్ స్టేషన్లకు తరలించారు ఓస్వాళ్ను పట్టుకోవాలని ఆదేశించారు సరిగ్గా ఈ ఘటన జరిగిన అరగంట తర్వాత తన బోర్డింగ్ హౌస్ నుంచి హడావిడిగా పారిపోతూ జేడీ టిపెట్ అనే పోలీస్ అధికారికి కనిపించాడు వెంటనే ఓస్వాల్ ను ఆగిపోమని హెచ్చరించాడు టిపెట్ చేతులెత్తి పైకెత్తినట్లు ఎత్తిన ఓస్వాల్ దగ్గరకు వస్తున్న పోలీసును వేగంగా తన దగ్గర ఉన్న పాయింట్ థర్టీ ఎయిట్ రివాల్వర్ తో కాల్చి చంపేస్తాడు అప్పుడు చుట్టూ వందలాది మంది జనం కూడా ఉన్నారు ఈ కాల్పులను చూసి జనం పారిపోయారు ఆ వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు స్థానికులు ఇక పోలీసులు ఓస్వాల్ ఫోటోను ప్రజలకు చూపిస్తూ వెతకడం మొదలు పెట్టారు సరిగ్గా ఒంటి గంట యాభై నిమిషాలకు టెక్సాస్ థియేటర్ లోకి వెళుతూ కనిపించాడని పోలీసులకు ఓ వ్యక్తి సమాచారం ఇచ్చాడు దీంతో ఒకేసారి పాతిక మంది పోలీసులు టెక్సాస్ థియేటర్ చుట్టుముట్టేశారు అందరినీ బయటకు పంపించి వేస్తూ వెతకడం మొదలు పెట్టారు అయితే డ్రెస్ మార్చుకున్న ఓస్వాళ్ళు జుట్టుని చెరిపేసుకుని పిచ్చివాడిలా వేగంగా బయటకు పరిగెత్తే ప్రయత్నం చేశాడు కానీ జనంలో ఉన్నా కూడా కంగారుగా వెళుతున్న ఓస్వాళ్ను ఓ పోలీసు అధికారి గుర్తుపెట్టి వెనుక నుంచి మెడను పట్టుకున్నాడు వెంటనే కింద పడేసి రెండు చేతులను వెనక్కి విరిచేశాడు అంతేకాదు అధ్యక్షుడిని చంపిన హంతకుడు దొరికాడు పోలీసు అధికారి టిపెట్ను కూడా ఇతడే చంపాడని వెంటనే పోలీసులు మీడియాకు తెలియజేశారు అయితే అమెరికా అధ్యక్షుడిని చంపిన ఓస్వాల్డ్ అసలు స్నైపర్ ను ఎలా ఆపరేట్ చేయగలిగాడు అంత షార్ప్ గా ఆరవ అంతస్తు నుంచి ఎలా కాల్చగలిగాడని అనుమానం తలెత్తింది ఇది కుట్రేమో అనుకున్నారు కానీ ఈ ఓస్వాల్డ్ అమెరికన్ ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యాడని తేలింది మెరైన్ కమాండోగా పనిచేశాడు పైగా షార్ప్ షూటింగ్ లో దిట్ట కెనడీ సంస్కరణలో అతనికి నచ్చలేదు ధనికులను ఇంకా ధనికులను చేస్తున్న కెనడీ పేద మధ్యతరగతిని మోసం చేస్తున్నాడని కోపంతో రగిలిపోయాడు అంతేకాదు తనకు అమెరికా కంటే కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు నచ్చాయి పేదవాడికి కమ్యూనిజం ఉపయోగపడుతుంది పెట్టుబడిదారి వ్యవస్థతో పేదలు పేదలుగా ఉండిపోతారు దోపిడీకి గురవుతారని ఎప్పుడూ తన వారికి చెప్పేవాడు కమ్యూనిజాన్ని సమర్థించేవాడు ఆ తర్వాత రష్యా పౌరసత్వం కోసం కూడా ఓస్వాల్డ్ పలుబానులు ప్రయత్నించాడు కూడా కానీ మెరైన్ లో పనిచేయడంతో అతనికి పౌరసత్వం ఇచ్చే విషయంలో తాత్సారం చేసింది నాటి రష్యా ప్రభుత్వం కానీ ఈ లోపే ఏకంగా అధ్యక్షుడిని పొట్టన పెట్టేసుకున్నాడు అయితే కెనడీ హత్యలో రష్యా కుట్ర ఉందన్న కోణం కూడా వినిపించింది కానీ అమెరికా సిఐఏఏ తీరు ఎంత దారుణంగా ఉంటుందో ఓస్వాల్డ్ వ్యవహారంతో మరోసారి అరవై ఏళ్ల క్రితమే తేలిపోయింది ఎందుకంటే చుట్టూ వంద మంది పోలీసులు సిఐ ఏజెంట్లు సీక్రెట్ ఏజెంట్లు కూడా ఉన్నారు అతన్ని కస్టడీలోకి తీసుకుని కోర్టుకు తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు నవంబర్ ఇరవై నాలుగున అతన్ని డల్లాస్ పోలీస్ డిపార్ట్మెంట్ బేస్మెంట్ లో ఉంచారు కెనడాని చంపిన హంతకుడిని చూసేందుకు జనం విరగబడి వచ్చారు అదే టైంలో తన అభిమాన నాయకుడిని చంపుతావా అని డల్లాస్ లోని ప్రఖ్యాత నైట్ క్లబ్ ఓనర్ జాక్ రుబీ దగ్గర నుంచి పోలీసుల ముందే ఓస్వాల్ పోలీసుల పరువు గంగలో కలిసిపోయింది ఇటు అమెరికా అధ్యక్షుడిని కాపాడలేకపోయారు ఇప్పుడు అధ్యక్షుడు కెనడీని చంపిన హంతకుడిని కూడా కాపాడలేకపోయారని విమర్శలు ఎదుర్కొన్నారు అయితే ఓస్వాల్ని చంపినందుకు రూబీకి మరణశిక్ష విధించింది కోర్టు కానీ ఆయన పైకోర్టులో అప్పీల్ చేసుకున్నారు ఈ లోపు విచారణ మొదలవగానే క్యాన్సర్ తో పంతొమ్మిది అరవై లో చనిపోయాడు జాక్ రూబీ ఇలా సిఐఏ తమ పెద్ద నాయకులను కాపాడుకోవడంలో విఫలమవుతూనే వస్తోంది